హాయ్ అండి, మీరు చూస్తున్నారు ఇది వచ్చేసరికి మనకి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. ఇది వచ్చేసి మనకి గుంటూరులో ఉంటుందండి. మీకు అడ్రస్ కోసం క్లారిటీగా చెప్తాను. ఇది వచ్చేసరికి మనకి గుంటూరు హైవే విజయవాడకి మధ్యలో ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి పక్కనే ఉంటుంది. వాసవి కాంప్లెక్స్ అంటారు. ఎవరన్నా అర్థం కాకపోయిన అడ్రస్ ఏదన్నా కానీ మనకి వీడియో మీద స్క్రీన్ మీద కనపడతా ఉంటుంది నెంబర్. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసినా కనుక్కోవచ్చు. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుందండి మనది. మన షాప్ నెంబర్ వచ్చేసరికి 101 నుంచి 104 దాకా ఉంటాయండి. ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ కనపడి ఒకసారి కనుక్కోండి. ఈలోపు ఐటమ్ చూద్దాం. ఈ రోజు మనం చూడబోయే చాలా అంటే చాలా మంది కస్టమర్లు రిపీట్ గా అడిగింది లో ప్రైస్ లో 3 పీస్ సెట్. అంటే కొంచెం అన్నా మనం అమ్ముకోవడానికి కూడా కొంచెం రీజనబుల్ రేట్ లో ఉండాలి, కొంచెం లో ప్రైస్ లో ఉంటే 3 పీస్ సెట్స్ కావాలన్నారు. వాళ్ళ కోసం స్పెషల్ గా తెప్పించిన ఐటమ్ ఇది. లో ప్రైస్ అంటే లో ప్రైస్, ప్రైస్ అనేది లాస్ట్ లో చెప్తాను, ఒకసారి చూడండి. ప్యూర్ కాటన్ మీద మనకు 3 పీస్ సెట్ వచ్చేసింది. ప్యాంటు, టాప్, చున్ని 3 పీస్ సెట్. చూస్తారు మనకి XL double XL రెండు ఉన్నాయి. ఇవి Only XL present అయితే డబుల్ XL కూడా రీస్టాక్ అయితే, రీస్టాక్ అయ్యాక మళ్ళీ మనం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Only for XL.
డబుల్ XL restock అయినా కూడా మీకు మెసేజ్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి 3 పీస్ సెట్. ఇది వచ్చేసరికి మనకి నెట్టెడ్ బెనారస్ చున్నీ వస్తుంది. ప్యాంటు, దుపట్టా, చున్నీ 3 పీస్ సెట్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి XL size లో ఉంది. ప్రతి డిజైన్ లో కూడా మనకి 4 కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఇదిగోండి, ఇందులో వచ్చేసరికి మనకి ఈ డిజైన్ లో ఈ 4 కలర్ చార్ట్ అనేది ఉంటుంది. ప్రతి ఇంకా 3-4 డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూపిస్తాను.
Top 10.
Top
Top 10 design.
10 క్వాలిటీలో మనకి అదిరిపోయే కలెక్షన్ అనమాట ఇది. ఇందులో ఇంకో డిజైన్ చూసారా, ప్యూర్ అంటే ప్యూర్ లెనిన్ మీద మనకి కాటన్ ఫ్యాబ్రిక్, చాలా కంఫర్ట్ క్లాత్ ఉంటుంది. మనకి టాప్ అంతా కూడా ఇట్లా జరీ లైన్ విత్ అండర్ వచ్చేసరికి మీకు ఇట్లా ప్రింట్ వస్తుంది, గోల్డ్ ప్రింట్. ఇది వచ్చేసరికి మనకి ఫ్రంట్ పార్ట్. ఇది వచ్చేసరికి మనకి సేమ్ మ్యాచ్ ఇందా మనం చూసాం కదా, బెనారస్ చున్నీ నెట్టెడ్ లో వస్తుంది. ఇది ప్రతి చున్నీ కూడా పెద్ద చున్నీ ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసరికి మనకి చాలా అంటే చాలా లో ప్రైస్ లో వచ్చింది. మీకు ప్రైస్ కూడా రివీల్ చేస్తాను. ప్రతి డిజైన్ లో 4 కలర్ చార్ట్ అనేది ఉంటుంది. ఇదిగోండి, ఈ డిజైన్ లో 4 కలర్ చార్ట్, ఇంకా ఉన్నాయి డిజైన్స్. మీరు షాప్ విజిట్ చేస్తే మోడల్స్, డిజైన్స్, క్వాలిటీ అన్ని కూడా చెక్ చేసుకుని హ్యాపీగా తీసుకెళ్ళచ్చు. ఇది ఒక డిజైన్. మాక్సిమం షాప్ విజిట్ ట్రై చేయండి. ఒకవేళ షాప్ విజిట్ చేయలేకపోతే కనుక మీకు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. 2 sets, 3 sets, bundle to bundle తీసుకోవాలి. మాక్సిమం హోల్సేల్ పర్పస్ అనండి ఇది. ఇది వచ్చింది. ప్రతిదీ కూడా మనకి పెద్ద దుపట్టా వస్తుంది. ప్యాంటు, టాప్ వచ్చింది. 3 పీస్ సెట్లో ఇంకా డిజైన్స్ ఉన్నాయి. అన్ని ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉంది టాప్ 10 డిజైన్స్.
టాప్ 10 డిజైన్స్ అంటే ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది వచ్చేసరికి మన ఇక్కత డిజైన్ లో ఇచ్చాడు. సూపర్ అండ్ సూపర్ ఉంది. ఇది వచ్చేసరికి మనకి అంబ్రెల్లాలో వచ్చింది. ఇది
అంబ్రెల్లా కాదు.
నైరానా మనకి స్ట్రైట్ కట్ లో కూడా ఉంది. ఇదిగోండి చూసారా, 3 పీస్ సెట్ లో వచ్చేసరికి మనకి టాప్, ప్యాంట్ వచ్చింది. ఇందులో డిజైన్స్ చాలా ఉన్నాయి. రామ్ గా నేను 4-5 చూపిస్తాను మీకు డిజైన్స్. ఇదిగోండి, మీకు నచ్చిన ప్రతిదీ కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ వెంటనే వాట్సాప్ చేసేయండి. 2 సెట్స్, 3 సెట్స్ ఏమైనా పర్లేదు, మనం వాట్సాప్ లో అవైలబిలిటీ ఉండిద్ది. మనం 2 సెట్స్ అయినా, 1 సెట్ అయినా, 4 సెట్స్ అయినా కూడా మనం అవైలబిలిటీలో ఉంటుంది. కొరియర్ చేస్తాం, ఇబ్బంది ఏం లేదు. ఇందులో ఇంకో డిజైన్ మళ్ళీ
దీంట్లో కలంకారీ.
ఇలా కలంకారీ.
కలంకారీ డిజైన్ లో కొత్త అప్డేట్ అనమాట. అబ్బా, సూపర్ ఉంది. క్వాలిటీ కూడా ప్యూర్ కాటన్ అనమాట. చాలా అంటే చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసరికి మనకి ప్యాంట్ పార్ట్. మనకు వచ్చి ప్యాంట్ కూడా కలంకారీ ప్యాంట్ ఇచ్చాడు. వచ్చేసరికి మనకి దుప్పటా వచ్చేసరికి పింక్ కలర్ లో దుప్పటా వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఒకసారి చూడండి. ఈ డిజైన్ కనుక మీకు ఇస్తే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని, స్క్రీన్ షాట్ మీద నెంబర్ కనపడుతుంది, దానికి వాట్సాప్ వెంటనే చేసేయండి. ఇందులో కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ అనేది ఉంటుంది. ఇదిగోండి, ఫోర్ కలర్ చార్ట్. ఇందులో ఇంకా ఎన్ని ఉన్నాయి?
ఇంకా ఉన్నాయి, ఇంకా త్రీ డిజైన్స్ ఉన్నాయి.
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇప్పుడు సెవెన్.
మీరు షాప్ విజిట్ చేస్తే మస్ట్ అంటే మస్ట్, మీకు చాలా models, designs, update, quality, fabric అన్ని కూడా చూసుకుని ప్రశాంతంగా తీసుకెళ్ళచ్చు. ఇదిగోండి, ఇందులో వచ్చేసరికి ఇంకో డిజైన్ వచ్చేసరికి మనకి ఇది కూడా సేమ్ మ్యాచ్ దుప్పట. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇందులో కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ అనేది, 1, 2, 3, 4, four colour chart అనేది ఉంది.
Three three four.
ఇందులో ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఇంకోటి ఇది ఒక డిజైన్. ఈ డిజైన్ లో కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ అనేది రెడీగా ఉంది. కాకపోతే మాక్సిమం ఇవన్నీ ఎక్సెల్ సైజే ఉంటాయి. డబుల్ ఎక్సెల్ వచ్చిన తర్వాత మళ్ళీ మనం అప్డేట్ చేస్తాము. ప్రజెంట్ అయితే ఎక్సెల్ అయితే రెడీగా ఉన్నాయి. ఎక్సెల్ సైజ్ లో కావాల్సిన వాళ్ళు ఒక సెట్, రెండు సెట్లు, త్రీ సెట్స్ కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా త్రీ పీస్ సెట్ లో మనకి ప్యాంటు, దుప్పట్టా, చున్నీ. ఈ ప్రైస్ అనేది లాస్ట్ లో రివీల్ చేస్తాను. చాలా అంటే చాలా ప్రైస్ డ్రాప్ అయింది. ఇది చాలా లో ప్రైస్ లోకి వచ్చేసింది. లాస్ట్ లో ప్రైస్ చెప్తాను నేను. ఇందులో మరి design
Black black but not
super and super design ఇచ్చుకోండి. చాలా బాగుంది కట్లో.
black.
ఇది వచ్చేసరికి మనకి వైట్ లో ఇచ్చాడు ప్యాంటు. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇందులో కూడా మనకి ప్యాంటు, టాప్, చున్నీ, త్రీ పీస్ సెట్. ఇవాళంతా త్రీ పీస్ సెట్ కాంబో చూపిస్తున్నాం. Only three piece set combo. ఇదిగోండి, ఇందులో కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ అనేది రెడీగా ఉంది. మీకు నచ్చింది నచ్చినట్టు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వెంటనే వాట్సాప్ చేసేయండి. ఈ ఆఫర్ ఐటమ్ మనం చాలా అంటే చాలా ప్రైస్ డ్రాప్లు ఇస్తామని చెప్పాం కదా. ఓన్లీ కేవలం 205, 205 రూపాయల్లో ప్యాంటు, టాప్, చున్నీ, త్రీ పీస్ సెట్. 205 రూపాయల్లో మనం త్రీ పీస్ సెట్ అనేది చేస్తున్నాం. కావాల్సిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి వెంటనే వాట్సాప్ చేసేసేయండి. మన కస్టమర్లు చాలా మంది అన్న త్రీ పీస్ సెట్స్ రీజనబుల్ వేస్తున్నారు, టూ పీస్ సెట్స్ ఉన్నాయా లేవా అన్నారు. టూ పీస్ సెట్స్ కూడా మళ్ళీ రీస్టాక్ ని చాలా అంటే చాలా లో ప్రైస్ లో. ఒకసారి చూడండి, టూ పీస్ సెట్స్ లో సరికి మనకి డిజైన్స్ చాలా అంటే చాలా ఉన్నాయి. మీకు శాంపుల్ గా ర్యాండమ్ 4-5 చూపిస్తాం. మీరు షాప్ విజిట్ చేస్తే చాలా మోడల్స్ చూడొచ్చు, డిజైన్స్ ఉంటాయి, ఫ్యాబ్రిక్ చూసుకోవచ్చు. ప్రశాంతంగా హ్యాపీగా వచ్చి విజిట్ చేసుకుంటే మీకు చాలా కంఫర్ట్ గా ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి ఫోర్ కలర్ చార్ట్ ఈ డిజైన్ లో. ఈ ప్రైస్ అనేది మళ్ళీ చెప్తాను. ఈ డిజైన్ కనుక నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఇందులోనే ఇంకొక డిజైన్ మళ్ళీ ఇది ఒకటి. ఇది వచ్చేసరికి మనకి ఓన్లీ టూ పీస్ సెట్స్ అండి. ఎక్సెల్ సైజులోనే రెడీగా ఉన్నాయి ప్రజెంట్. డబుల్ ఎక్సెల్ సైజ్ వచ్చినప్పుడు మళ్ళీ మనం అప్డేట్ చేస్తాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే మీకు అప్డేట్స్ వస్తాయి. ఇందులో వచ్చేసరికి ఫోర్ కలర్ చార్ట్ కూడా రెడీగా ఉంది. ఇది వచ్చేసరికి Four colour chart. మీకు నచ్చిన డిజైన్ నచ్చినట్టు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇందులోనే మళ్ళీ ఇంకొక డిజైన్, చాలా ఉన్నాయి డిజైన్స్. నేను ర్యాండమ్ ఒక ఫోర్ ఫైవ్ చూపిస్తున్నాను అంతే. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి pant top, only two piece set అండి ఇది. ఇది వచ్చేసరికి మనకి ఆఫర్ ప్రైస్లో వచ్చేసరికి చాలా అంటే చాలా లో ప్రైస్లో 229 రూపాయలు, 229, 229లో మనకి two piece set, pure thread work తో మనకి ఎక్సెల్ సైజ్ లో టూ పీస్ సెట్ అనేది వచ్చేస్తుంది. ప్రతి డిజైన్ లో కూడా ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. ఇది ఓన్లీ హోల్సేల్ పర్పస్ అండి, రిటైల్ అనేది ఉండదు మన దగ్గర, ఓన్లీ హోల్సేల్ పర్పస్. ఇందులో ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇందులో ఇది ఒక డిజైన్. ఇది వచ్చేసరికి మనకి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ కూడా ఉన్నాయి. డబుల్ ఎక్సెల్ చార్ట్ చూపిస్తున్నాను ఇప్పుడు. ఇందాక దాకా మనం చూసింది ఎక్సెల్ చార్ట్, ఇప్పుడు వచ్చేసి డబుల్ ఎక్సెల్ చార్ట్.
ఎక్సెల్. ఇది ఎక్సెల్.
ఒకసారి సైజ్ కూడా మీకు చూపిస్తాను చూడండి.
ఎక్సెల్ ఎక్సెల్.
ఇది కూడా ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ మరి ఇందులో డబుల్ ఎక్సెల్ కూడా ఉన్నాయంట, డబుల్ ఎక్సెల్ కూడా వచ్చినాయి అంటే అప్డేట్, అవి కూడా చూపిస్తాను.
ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఇస్తాం.
ఇంతవరకు మీరు చూసిన అన్ని కూడా ఎక్సెల్ సైజుల్లోనే.
రేటు
ప్రతి డిజైన్ ఫోర్ కలర్ చార్ట్ ఉంటుంది. ప్రతి డిజైన్ లో కూడా four colour chart.
రేట్.
Offer price లో 229, 229లో two piece set, pant top వస్తుంది ఇది థ్రెడ్ వర్క్. మీది కనుక ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. డబుల్ ఎక్సెల్ సైజ్ కూడా ఉన్నాయి, అవి కూడా ప్యాంటు టాప్ వస్తుంది. విత్ మనకి ఇది వచ్చేసరికి మనకి నైరా కట్ లో వస్తుంది విత్ థ్రెడ్ వర్క్. మనకు వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ వాళ్ళు తీసుకున్నా కూడా ఇబ్బంది ఏం లేదు, థ్రెడ్ కట్టుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి టూ పీస్ సెట్ కాబట్టి ప్యాంటు టాప్ వచ్చేస్తుంది. ప్రతి డిజైన్ లో కూడా ఫోర్ కలర్ చార్ట్ ఉంటుంది. ఓన్లీ హోల్సేల్ పర్పస్ అండి మంది. మన అడ్రస్ వచ్చేసరికి మళ్ళీ ఒకసారి చెప్తాను, అడ్రస్ వినండి. ఇది వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి షాప్. మనకి గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి మన షాప్ పేరు. మనకి విజయవాడ నుంచి కాకాని రోడ్ అంటారు, మనకి ఆ కాకాని రోడ్లో ఉంటుంది. వాసవి కాంప్లెక్స్ అంటారు, వాసవి కాంప్లెక్స్ పక్కనే మనకి సిటీ మార్కెట్ ఉంటుంది. మన షాప్ నెంబర్ వచ్చేసరికి 101 నుంచి 104 దాకా మన షాపులు ఉంటాయి. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి దాని మీద కాల్ చేసి ఒకసారి మీరు కనుక్కోండి రండి. ఓకేనా? ఇంకా ఇందులో డిజైన్స్ ఉన్నాయి, మళ్ళీ చూపిస్తాను. ఇదే డబల్ ఎక్స్ సైజులు ఇంకొక డిజైన్, ఇది సూపర్ అంటే సూపర్ ఉంది చూడండి. ప్యూర్ మనకి బ్లాక్ బ్యాక్గ్రౌండ్ బ్లాక్ వచ్చేసి ప్యూర్ థ్రెడ్ వర్క్, చమ్కీ వర్క్ అంతా వచ్చింది థ్రెడ్ వర్క్. ఇందులో కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ అనేది ఉంటుంది.
ప్యాంట్ చూపి.
ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ ఐటమ్ వచ్చేసరికి మనకి చాలా లో ప్రైస్ లో వచ్చింది. ఎక్సెల్ సైజ్ అయితే మనకి 229లో 229లో ఎట్లా వచ్చింది, ఇది కూడా లో ప్రైస్ లో వచ్చింది. డబుల్ ఎక్సెల్ సైజ్ కూడా ఆ రేట్ కూడా రివీల్ చేస్తాను. ఇందులో ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా చూపించిన తర్వాత రేట్ చెప్తాను. ఇది ఒక డిజైన్. ఇది వచ్చేసరికి మనకి యాస్టీ సేమ్ ప్యాంటు టాప్. ఇది వచ్చేసరికి మనకి ఓన్లీ లైట్ చార్ట్, ఇందాక దాకా మనం డార్క్ చార్ట్ కదా, ఇది ఓన్లీ లైట్ చార్ట్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మనకి 249, 249 రూపాయల్లో pant top double XL size అనేది అవైలబిలిటీలో ఉంది. నచ్చిన డిజైన్ నచ్చినట్టు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి వెంటనే వాట్సాప్ చేసేయండి. షాప్ విజిట్ చేస్తే మస్ట్ అండ్ మస్ట్. చాలా ఐటమ్స్ ఒకసారి చూపించారు, ఐటమ్స్, మోడల్స్, డిజైన్స్ అన్ని కూడా నిదానంగా చూసుకొని హ్యాపీగా పర్చేస్ చేసుకొని వెళ్ళొచ్చు. మాక్సిమం షాప్ విజిట్ ట్రై చేయండి. లేదన్నా మనకు టూ సెట్స్, త్రీ సెట్స్ కావాలన్నా కూడా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఓకేనా?